Hello friends, welcome to Wonder Kitchen. ఈరోజు మన ఛానల్లో మనం చేయబోయే కర్రీ చేపల పులుసు. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా చేప ముక్కల్ని శుభ్రంగా వాష్ చేసి అందులో ఉప్పు, పసుపు వేసి మరొకసారి వాష్ చేసి పక్కన ఉంచుకోవాలి. అలాగే రెండు మూడు ఉల్లిపాయలను కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని చీలికలు చేసి పెట్టుకోవాలి. అలాగే చింతపండుని కూడా నానబెట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం మిక్సీ జార్లో వెల్లుల్లిపాయలు, అల్లం, కొద్దిగా జీలకర్ర, కొంచెం ధనియాలు, అలాగే ఒక రెండు స్పూన్ల గసగసాలు, మూడు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క వేసి కొన్ని వాటర్ వేసి మిక్సీ పట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసి మనం ముందుగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి, స్పైసీనెస్ తగ్గట్టు కారాన్ని వేసి వేయించుకోవాలి. ఇది ఐదు సెకండ్ల కంటే ఎక్కువ వేయించకూడదు, మాడిపోతుంది. ఇప్పుడు అందులోకి ఆనియన్ పేస్ట్ కూడా వేసి బాగా మగ్గించుకోవాలి. ఇదంతా బాగా మగ్గిన తర్వాత వంకాయల్ని కొంచెం పొడుగా కట్ చేసుకుని అవి కూడా అందులో వేసి వాటిని కూడా కాసేపు మగ్గించుకున్నాక మనం వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను కూడా వేసేసి ఒకసారి బాగా కలిపి ఇప్పుడు అందులో కొన్ని వాటర్ని వేసి మరొకసారి కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు అలా వదిలేసాక ఇప్పుడు అందులోకి కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే చింతపండులో ఉన్న గుజ్జు బాగా మ్యాష్ చేసి ఆ పులుసుని కూడా వేసి ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని కొంచెం కొత్తిమీరని వేసి మూత పెట్టి కూర చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. కూర రెడీ అయిపోయాక చివరిలో కాస్త కొత్తిమీర, కరివేపాకు వేసుకుని వేడి వేడి అన్నంలో ఈ చేపల కూరను వేసుకొని తింటే వేరే లెవెల్, అసలు మజానే వేరు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో మాతో కామెంట్లో షేర్ చేసుకోండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Until then, bye bye.